వరంగల్ జిల్లా కలెక్టర్, డి.సి.ఓ,నోడల్ అధికారి విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో దుగ్గొండి పీఏసీఎస్ పరిధిలో పన్నెండు వేల క్వింటాల వరి ధాన్యంను కొనుగోలు చేసి మిల్లుకు తరలించి సకాలంలో రైతులకు డబ్బులు చెల్లించామని సెక్రటరీ ఆర్ఎల్ఈ భిక్షపతి అన్నారు. అలాగే ఈ ఖరీఫ్ సీజన్లో రైతులకు కావాల్సిన వరి విత్తనాలు, జీలుగు, పెసర సంఘం ద్వారా రైతులకు అందిస్తామన్న అన్నారు. కార్యక్రమంలో సిబ్బంది రాజాబాబు పాల్గొన్నారు.
వరి విత్తనములు, పెసళ్ళు మొదలగున విత్తనాలు సంఘ సహకార పరిధిలోని గ్రామాలకు, రైతులకు పంచుతున్నాము, అమ్ముతున్నాము. అంతే కదా. పిఎస్సిఎస్ దుగ్గొండి సిఓ గారిని మాట్లాడుతున్నాను. ఏ భిక్షపతి. జిల్లా కలెక్టరు, డిసిఓ మరియు నోడల్ నోడల్ అధికారి విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నందు రబీ సీజన్కు కాను రబీ సీజన్లో వరి ధాన్యం కొనుగోలు చేసినాము. ఇది పన్నెండు వేల క్వింటాల వరకు ఖరీదు చేసినాము. మరియు సంఘము ద్వారా జీలుగ విత్తనములు.